నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఈ యొక్క సర్వ సర్వసభ్య సమావేశానికి సహకరించినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో మండల స్థాయి అధికారులు ప్రస్తుతం గ్రామ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా గౌరవ ఎంపీ గారిని కోరుతున్నాను. Thank you.
ముందుగా నేటి పద్నాలుగవ సర్పంచులకి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మండల స్థాయి అధికారి ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, వివిధ శాఖాపరమైన అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనం నేడు పద్నాలుగవ సర్వసభ్య సమావేశం జరుపుకుంటున్నటువంటి సమస్యలు ఏమున్నాయో వాటి స్థితిగతులు, వాటి పరిష్కారాలు, గత నివేదికను ఇప్పుడు ప్రస్తావించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సభ సమావేశంలో అనవసర విషయాలకు తావు లేకోకుండా సభకు అవసరమైన సమాచారాన్ని ఇచ్చి కార్యక్రమాన్ని సజావుగా నడిపించాలని కోరుతున్నాను. అలాగే సెక్రటరీలందరూ కూడా ముఖ్యంగా ఇప్పుడు ముందుగా చెప్పవలసిన విషయం ఏమంటే, గ్రామాల్లో పారిశుద్ధ్యం, తాగునీటి సమస్యలు, వీటి వల్లనే ఎక్కువ సమస్యలు వస్తుంటాయి. కాబట్టి వీటిపైన దృష్టి పెట్టండి. ప్రజాప్రతినిధులైనా అధికారులైనా ఎవరైనా ప్రజా సమస్యల పరిష్కారమే మన అంతిమ లక్ష్యం. ప్రజా సంక్షేమం, ప్రజల అభివృద్ధి మన అందరి కర్తవ్యం. కాబట్టి అందరం భాగస్వాములై మన మండలాన్ని అభివృద్ధి పదంలో, సంక్షేమ మార్గంలో నడిపించుకోవడానికి.